స్వాగతం సుస్వాగతం స్వాగతం.
అత్త ఇవ్వద్దు అత్త.
టేస్ట్ చూడు. ఏ అమ్మ చేస్తే తినవా ఇంట్లో? ఈడ
నాకొద్దు, నేను స్వీట్ అంతలా తిన్నా.
అయ్యి గజపతినగరం ముద్దుకుడాలే ఆ లేపరాలు ఇచ్చారు, తిన్నాను ఇంకా చాలా. రేపు తింటాను. ఎంత కోటి సారే కలుపుకుంటప్పుడు చేస్తాను పెళ్ళి.
దా దా స్వర్ణమాల, స్వర్ణమాల అండి. నువ్వు తినవా?
అయిపోయి అయితే ఒకటి ఉండదు అయితే. బల్లే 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 అని.
బల్లే బల్లే. ఒరే స్వర్ణమాల.
అందరూ కూర్చున్నారు అక్కడ.
అది మామూలే, మీరు వేయండి.
మాకు చూపించారు.
ఏడంటున్నారు?
ఎండ అంటున్నారు, మా ఎండ ఏది ఎంత అనేది ఇంత సెలవుతుంది అన్నారు కదా.
మరి మీరు అందరు నా వెనకాల ఉన్నారు. ఒక నిమిషం చెప్పండి.
ప్రయాగ్రాజ్ కి జిందాబాద్.
7 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇంకెక్కువ ఉన్నట్టుంది.
ఎండలో అందరం తెల్లగా పడతాం ఐఫోన్లో. నువ్వు పడలే కదా. So ప్రయాగ్రాజ్ junction. అరే సోను, ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా?
ఏడు ఎలాగో ఏడా
దా. సరే సరే.
ఏం చేద్దాం ఇంకా ఆడ ఏ గాడికి
రా, అడుగుతున్నాడు కదరా, 400 తీసుకుంటాం మనిషికి.
మనిషికి మనిషి కడా
ఎంత అంటండి మనిషికి? అప్పుడు ఇవన్నీ తిరగడానికి మనిషికి 250, 300 చెప్తాడు.
అప్పుడైనా బొక్క కదరా, ఎంత అవుతుంది మనిషికి? 500 అయినా ఎక్కువ కదా అవుతున్నా,
అది ఎక్కువ చెప్తున్నాడు.
300 కూడా ఎక్కువే కదరా.
ఒరే, పార్కింగ్ అని ఆడించుకుంటాం కదరా.
ఏ పార్కింగ్ ये बोट का भी आप देंगे, बोट का भी आप देंगे।
पार्किंग वेटिंग समझ लो। हाँ,
हाँ
आप पूजा करेगा तो उसका भी हम देगा, आप खाना खाएगा उसका भी हम देगा।
हाँ, इसी वजह से ना।
आप ऐसा करो, सब कुछ हम देगा, बोट बोट का हम देगा, पूजा करेगा वो भी हम देगा।
हाँ, हम भी आपके घर का आएंगे। हाँ हाँ
1 पर्सन का 1200 करके देना।
हाँ, అది 1000 రూపాయలు అడుగుతారండి.
అన్ని బోటు అవసరాలు
అవన్నీ సొల్లు కాదు.
बोट बोट भोजनम सब उत्तम।
తీసుకుంటాం కదా, మాకు
नहीं नहीं,
వీళ్ళు నమ్ముకొని భోజనం చేసామంటే
తెలుసులేరా బాబు.
हमको सिर्फ ट्रांसपोर्ट का दे दीजिए, पार्किंग गिर्किंग आपका दे दीजिए।
అయిపోద్ది. మెయిన్ ఇప్పుడు మనం ప్రయాగ్రాజ్ ఉన్నాము.
कितना दो गाड़ी
సో ఏంటది, ఎక్కడెక్కడికి వెళ్తున్నాం నాన్న? ఏ ఏ నది కలుస్తుంది?
త్రివేణి సంగమం,
అదే ఏంటేంటి, అదే గంగా, యమున, సరస్వతి, ఈ మూడు నదులు కలుస్తాయి.
సరస్వతి.
సో ఇవాళ మన సరస్వతి పుష్కరాలు కాబట్టి సరస్వతి నదిలో మునుగుతాం మళ్ళీ. ప్రయాగ్రాజ్ సిటీ. చెప్పు ఎక్కడికి వెళ్తున్నాం?
We are going to Triveni Sangamam. సంగమంలో స్నానం చేయడానికి వెళ్తున్నాం. ఫ్యామిలీ అంతా మొత్తం 12 మంది వచ్చాము. ఓకే.
రాదా
మీకు ఈ ప్లేస్ బాగా వచ్చి ఉంటుంది మాయా.
పడిపోవడానికా?
ఎస్ అమ్మో మాయా, ఫస్ట్ ఒక్కొక్కరు దిగండి అమ్మా.
నన్ను నేను పట్టుకో, నువ్వు నన్ను కాదు.
మంచి కూడా ఓపెన్ చేసి ఇచ్చిరా.
ఒక అయ్యో, ఎందుకు అరుతున్నావు వాడి మీద?
భయపెట్టు
దా ముందురా, దిగు, దిగేసాక
ఫస్ట్ దిగాక దిగాక చెప్పుదులే.
పడిపోయింది అనుకో.
మాయ, భయం లేకుండా పక్క నేను నడుస్తుంటే వెళ్ళిపోతున్నావు. అరే జాగ్రత్త పట్టుకుంటారు ఒక్కొక్కరిని.
హాయ్ హాయ్ హాయ్. పుష్కర స్నానం చేయడానికి వెళ్తున్నా. హలో పలకదే హలో. ఇప్పుడు వీడియో తీ, మొత్తం అంతా అందరం ఉంటాం కదా, ఓ అరుద్దాం.
ఎక్స్టెండ్ చేస్తే దూరం అవుతారే.
అదే ఇలా పగిలిపోయి మండిపోతుంది. అదే కదా నేను కావాలంటే దాన్ని ఏంటి నీళ్ళు లేదు ఏం లేదు. తీసావే వీడియో?
వాళ్ళని తీసాను, మనల్ని తీసాను.
ఫోటో పెట్టి తీసావా? ఫోటో కూడానా?
ఫోటో తీయడానికి రాదత్త.
ఫోటో రాదా?
ఆహా, అంటే లాంగ్ లో ఉన్నాం కదా, తీసిన ఫేసెస్ పడవు.
అలా తీయపోయి వీడియో ఇదంతా తీయాలి ఒకసారి.
ఆడు ఫోటో తీసాడు గుప్తమాయ.
గుప్తమై తీస్తాడు, అయినా ఫేసులు కనపడవు.
అలా కాదు, ఈ నదంతా అలా తీయి ఒకసారి.
తీస్తున్నా అత్త, తీస్తున్నా.
ఇప్పుడు దగ్గరికి వచ్చింది తీయి. అలా అప్పుడు అటుపక్క ఆపాడండి, మనం అలా ఎక్కడో దిగి వచ్చాము. వీడి చివరికి ఆపాడు, ఖాళీగా ఉందని. మనం ఇక్కడ ఆపితే ఇక్కడే బాగుంది కరెక్ట్గా.
బాగా ఆడుతున్నారు అలా వాటర్లోనే. మీ పనే బాగుంది, మమ్మల్ని వదిలేసి ఎక్కారు కదా. చెయ్యయ్యా.
అప్పుడు పడవలోంచి చేయించేవారు, ఇప్పుడు అది దింపేస్తున్నారు. దింపుతారక్క. దింపడం అంటే ఫుల్గా నేర్చుకున్నాడు కావాలి.
మీరు ఎలాగో దిగరు.
ఒక్క నిమిషం, మన ఇద్దరు ములుగుదాం పట్టు.
ఫొటోస్ తీయ.
కుంభస్నానం చెప్పరా మళ్ళీ ఒకసారి దండం పెట్టుకో. ఒక్క నిమిషం మూలగండి ఒకసారి మూలగండి.
భయా
ఉల్టా ఉల్టా అది దారాజా నువ్వు కూడా
ఇటు తిరగండి మీరు.
వద్దు దారానా దా ఇట్లా ఇట్లా చెప్పు. ఓం గురుభ్యో నమః.
ఏ సోను బోలు.
ఒకసారి మరి పుష్కర స్నానం చేయాలి కదా.
ఓకే.
ఓకే, అందరికీ తీస్తున్నాను నేను. రెడీ రెడీ, వేసేయండి వేసేయండి.
ధర్మపత్ని పద్మానాందే లక్ష్మీనాందే
ఇదిగో సోనా
అది కాదు, ఇంకో సాంగ్ చేద్దాం.
చేయండి చేయండి చేయండి.
కనబడుతుంది కదా సాంగ్. వాళ్ళ ఉండు, చేయి చేయి చేయి.
అన్ని ఘాట్లను ఆ చివరి వరకు చూపాడు. ఆడ కుర్రాడు, ఆడు ఎన్ని కహానీలు ఆడు చెప్పడం, కథలు పలానా ఘాట్ పేరు అన్ని చెప్పాడు.
ఓకే, పుష్కర స్నానం కంప్లీట్ అని చెప్పాను అందరూ. చెప్పండి.
సరస్వతి పుష్కరాలు
పుష్కర స్నానం, సరస్వతి పుష్కర స్నానం కంప్లీట్.
హలో, సో ప్రయాగ్రాజ్ లో ఫుడ్ అయిపోయింది, మా వైశ్యాస్ ఫుడ్. తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం మనం? శక్తిపీఠం చూడటానికి వెళ్తున్నాం. సో చూసేద్దాం. ఏ కోట ఇది? ఏ కోట అంట?
పాతాళపురి ఆలయం.
పాతాళపురి ఆలయం.
ఆలయం ఇది.
కూల్ ఉన్నదా? కూలింగ్ కూలింగ్
కూలింగ్ ఉందా?
చోటా.
నీ తీసేరాదు రెడ్డిలో.
మూత
మా అయితే తాయిస్ పడే.
అయిపోయింది అంత ఒకటే.
ధన్యవాద్. ఏక్ ఫ్యామిలీ. అక్షయ వృక్షమా? ఏ వృక్షం? ఫోటోలు కాదత్త, వీడియోలు. మరి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి కదా. మిమ్మల్ని
తీసావా బ్రాహ్మణ?
తీసాను తీసాను.
ఇటు ఇటు పదండి.
పాతాళపురి ఆలయం.
పాతాళపురి పాతాళపురి పాతాళపురి.
అత్త రండి అత్త బాబు, ఫోటోలు కావాలంటారు.
మళ్ళీ మళ్ళీ
ఎక్కడికి పదండి.
అదే అక్కడికి వెళ్ళి
తీసా తీసా చెప్పమాయా.
గుడి ఉందట,
అదే గుడి. ఏం గుడి?
అదేది పాలిక మాట గుడి.
పాతాళపురి.
పాతాళ గంగ,
పాతాళపురి ఆలయం.
పాతాళ గంగ గుడి.
హర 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 హర.
తీస్తా, అందరినీ తీస్తాను, తీస్తాను ఒక్క నిమిషం.
చెమటలు పట్టి బాబు.
మాయా మీరు వెళ్ళిపోతున్నారు వెనక్కి.
మీ సూపర్ తీసాడే గుడ్డ బాగుంది.
అందరూ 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 పడతారు.
బుజ్జి తీసుకున్నా.
నువ్వు ఫస్ట్ పెట్టుకో,
10 రూపాయలు వేసి 10 రూపాయలు తీసుకో. 10 రూపాయలు తీసి
వెనక్కి రా పెట్టుకుంటా.
ఇందు నువ్వు పెట్టుకున్నా?
నిన్ను తీసాను నేను, నాకు కూడా తీ.
ఇందు
మరి అలా కొందరు వెళ్తున్నారు.
ఏసీ ఉందరా. వావ్, చాలా బాగుంది.
ఆగరా ఆగరా సోను, అందరూ వెనక్కి ఉండరు. ఉండే సార్ మళ్ళీ అందరూ వెనక్కి రండి. దారా వెనక రండి, వెనక రండి. ఇక్కడ అది అందరూ.
हजारों होती है। जाओ ना मोबाइल बंद करो, हम करेंगे आपके यहाँ
హర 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 మహాదేవ శంభో. హర హర మహాదేవ్, హర హర హర. రాది ఈరోజు నీళ్ళు వెళ్ళి అనుకున్నా ఇస్తే వేసి
మహాదేవ శంభో శంకర.
సోమవారం కదా, ఏ వారమైనా రోజు వెళ్ళి వేస్తున్నాం కదా మేము.
ఇవాళ ఆదివారం కదా.
రోజు మేము వాకింగ్కి వెళ్ళి అక్కడ నీళ్ళు పోసి వస్తాం. అబ్బాయి రూపాయి ఇచ్చిరా బాబు.
వెయ్యి
ऑल ग्रुप नील लेगा, खत्म करेगा ऑल ग्रुप बाबा डांट लगेंगे।
అబ్బా
నాన్న, వెయ్యి. నాకు నేను వేసాక నువ్వు తీయ.
మనకి ఇచ్చేసారు. మన డబ్బులు చాలా మర్చిపోయింది బ్యాగ్లో, మీరు తీసుకోండి.
నొక్కితే ఫోటో వస్తుంది.
ఏ లేదు, ఉన్నది ఉన్నది ఉన్నది. ఏ వాళ్ళది అందరికీ.
చాలు చాలు. వేసావు నువ్వు, నువ్వు వేసావు, డబ్బులు ఇస్తాను ఇచ్చాను, చేతులకి ఇచ్చాను. హర హర మహాదేవ శంభో శంకర.
లేదు, వేస్తాడు.
అందరికీ సర్వేశ్వర సదాశివ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. పరమేశ్వర తండ్రి చల్లగా చూడు తండ్రి.
ఏసీ ఉంది. వేసిరా?
ఇలా ఇలా ఇలా.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాప క్షయకరం శ్రీ భూతనాథ పాదోదకం
సర్వపాప లే, నీళ్ళు తీసుకో మాయ నాకు.
నాలుగవ స్థానం है।
వేసుకో, వేస్తాను.
మాయ నాకు
అకాల మృత్యుహరణం, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వ పాపక్షయకరం, భూతనాథ పాదోదకం పావనం శుభం. వేసుకున్నావా?
ये वड़ा यहाँ पे बप्पा अम्मा नाम पे धर्म करेगा वड़ा वृक्ष।
दिया दिया डाल।
ये नाई का स्थानम एकले भगवान राम आया, मूल रात्रि विश्राम किया अपने बप्पा अम्मा का एकले।
Hello, mic testing 1 2 3.
1 2 3. Don't record this.
మా ఉదయం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటివి చెప్పరేంట్రా?
రెండు 900 మంది.
2 9.
కొంచెం అక్కడ 10 రూపాయలు వేసేవలసింది కదా, ఇప్పుడే 10 రూపాయలు ఇచ్చేవలసింది.
పద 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 పద. ఏమైంది? కుంకుమలు ఉన్నాయి కదా, స్టిక్కర్ పడిపోయింది కానీ కుంకుమ ఉన్నాయి కదా. వెళ్ళండి. పైకి కొట్టు, పైకి. మాయ హ్యాండ్ బ్యాగ్ తెచ్చారా? మాయ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారా? Paint paint.
लाला में लाला में के कर्मचारी सभी आइए कार्यालय में। लाला में जी और सभी कर्मचारी आप लोग कार्यालय में।
అయ్యో నాన్న, అట్టిండి కదా రావాలి, మనం ఇటు నుండి వచ్చామా? లాస్ట్ టైం అటు నుండి దిగాం కదా ఏదో టెంపుల్కి. ఇదిగో నాన్న ఫీజు.
ఏంటి
వచ్చారు.
అక్కడ రాము లక్ష్మణులు ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏ బాగా
బయట ఉన్నారు. మాయా మాయా టీ తాగుతారా? దండం పెట్టేసుకున్నారా?
ఆ మీదకి వెళ్ళాలంటే వెళ్ళి వచ్చారు.
నానా మీదకి వెళ్ళాలంట. ఉండిపోతారు అయితే. మీద అవన్నీ చూసుకొని రావాలి. ఏం చేద్దాం, వెళ్దామా?
మళ్ళీ మళ్ళీ రాలేం కదా.
చెప్పులు ఇప్పియండి ఇక్కడ. రా నాన్న. చెప్పు.
అగో ఇది ఇలా వచ్చింది గంగా నది. అటు నుండి చూడు అల్ల టవర్స్ ఉన్నాయి చూసావా? ఆ టవర్స్ నుండి అలా వచ్చింది యమునా నది.
ఓకే.
ఈ రెండింటి మధ్యన మనం అక్కడ స్నానం చేసాం చూడు, జెండాలు ఉన్నాయి అక్కడ, అక్కడ స్నానం చేసాం. అది త్రివేణి సంగమం.
మూడు కలిపితే త్రివేణి సంగం.
అది రెండు నదులు అంతే.
మరి సరస్వతి అంటారు
అది అంతర్యామి, కింద నుండి వచ్చినట్టు అనమాట. భూమి అంతర్భాగం అంటారు.
కానీ త్రివేణి సంగం అని అంటాం కదా. అమ్మారా.
ఇది లక్ష్మీదేవి. అది అమ్మవారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి.
సో మాది ఇవాళ ప్రయాగ్రాజ్ మొత్తం దర్శనం కంప్లీట్ అయిపోయింది. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగంలో స్నానం కంప్లీట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు కాశీ వందే భారత్ ట్రైన్ కాశీ అనమాట. సో ఇప్పుడు కాశీ బయలుదేరిపోతున్నాం. ఫుల్ టైర్డ్ అయిపోయాం ఒక రోజుకి మాత్రమే. ఎండలు అయితే చాలా దారుణంగా ఉంది. సో ఎవరైనా పుష్కరాలకు రావాలనుకున్నా సరే కొన్ని ORS ప్యాకెట్లు తీసుకురండి, ఎందుకంటే
Water bottles must and should.
అసలు ఎన్ని వాటర్ బాటిల్స్, ఎన్ని వాటర్ సోడాస్, సాల్ట్ సోడాస్ తాగామో, చాలా చాలా డిహైడ్రేషన్ అయిపోతుంది. సో రేపు నెక్స్ట్ వీడియోలో ప్రయాగ్రాజ్ టు కాశీ రాబోతుంది. సో మన ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
Thank you.